గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. అరచేతుల్ని భూమి మీద పెడుతూ జానువులతో అనగా మోకాళ్లతో వెళుతున్నటువంటి శైశవ దశలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మని లాలనగా పిలుస్తున్నది యశోదమ్మ. సకల లోకాధార సచ్చిదాకార నగరాజవరధీర నానా విహార, వివిధములైన లీలలు కలిగినటువంటి కృష్ణ. ఇక్కడ విహారములంటే తిరుగుళ్ళు అని అర్థం. స్వామి యొక్క విహారములంటే లీలలు అనే భావన ఇక్కడ. వికచవారిజ నేత్ర విస్ఫురద్గాత్ర సకలితాసురజాల సంచయికమూల. స్వామి యొక్క నేత్రములు వికసించిన పద్మముల వలె ఉన్నాయి. విస్ఫురద్గాత్ర, ఆయన శరీరము ప్రకాశమానముగా ఉన్నది. ఇక్కడ విస్ఫురణ అంటే ప్రకాశము అని ఒక అర్థము. అన్ని సౌందర్యములు స్పష్టంగా కనబడాన్ని కూడా విస్ఫురత్ అనే శబ్దం ద్వారా చెప్పవచ్చు. సకల వికాసములు కలిగినటువంటి సౌందర్యములతోనూ ప్రకాశమానమైన దేహంతో ఉన్నటువంటి హే కృష్ణ ఇలా రా అని పిలుస్తున్న తల్లి. శకలితాసురజాల, శకలిత అంటే ముక్కలు చేయబడిన, పగులగొట్టబడిన అని అర్థం. శకలితాసురజాల అంటే రాక్షసుల యొక్క సమూహాన్ని పగలగొట్టినవాడా, నశింపజేసిన వాడా అని అర్థం. శాంత్యేక మూల, శాంతికి ఏకమైన మూలమైన వాడా అని. ఇక్కడ ఏకము అంటే ముఖ్యము అనుకటి, ఏకైక అనే తత్వంతో కూడా చెప్పబడుతుంది. శాంతికి ముఖ్యమైన వాడు అతడే. అసలు పరతత్వమే ఆ శాంత స్వరూపుడు. మళ్ళీ ఆ శాంతస్థితిని అందుకోవాలి అంటే ఆ శాంతస్వరూపుడైన పరమాత్మను మనం భావన చేయాలి. అందుకే శాంతాకారం భుజగశయనం అని అనడంలో పరమేశ్వరుడే శాంతతత్వము. ఆ శాంతతత్వమే భక్తులను అనుగ్రహించడం కోసం దివ్యమంగళ విగ్రహాన్ని ధరిస్తుంది. ఆ విగ్రహాన్ని భావన చేయడం వల్ల మనం శాంతిని పొందుతున్నాం. అందుకు శాంతికి మూలమైన వాడు శాంతి స్వరూపుడు. భక్త మందార, భక్తుల పాలిటి కల్పవృక్షము. సకల సన్నుత గుణ సాధు సంత్రాణ, ఆయనకి కోరవలసింది పొందవలసింది ఏమీ లేనప్పటికీ కూడా జగద్రక్షణకి దివ్యమంగళ విగ్రహం ధరించినప్పుడు దివ్య గుణములతో ప్రకాశిస్తున్నాడు. ఆ గుణములని అందరూ కూడా పొగుడుతున్నారు. అంటే అందరి చేత పొగడదగినటువంటి దివ్య గుణములు కలవాడు గనక సకల సన్నుత గుణ సాధు సంత్రాణ, సత్పురుషుల్ని రక్షించడానికై వచ్చినవాడు. పైగా ఆ రక్షణ ఎలాంటిదంటే సంత్రాణము. త్రాణం అంటేనే రక్షణ, సంత్రాణం అంటే సమ్యక్ రక్షణ అని అర్థం. అంటే సంపూర్ణమైన రక్షణ. మకరధ్వజాకార అంటే మన్మథుని వంటి అందమైన ఆకారం కలవాడ అనగా ఇక్కడ మన్మథుడు సౌందర్యానికి ప్రతీకగా చెప్పుకుంటాం. ఈ పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడు కూడా సమస్త సౌందర్యములతో భాసిస్తున్నాడు. మంజులహార, మంజులమైన హారములు ధరించి ఉన్నాడు. కలిత కౌస్తుభ శోభ కాలమేఘాభ, నీలమేఘము వంటి ఆ నల్లధనంతో ప్రకాశిస్తూ కౌస్తుభమణి అలంకరించినటువంటి వక్షస్థలంతో ఉన్న స్వామి బలభద్రకృత ఖేల బాల గోపాల మదన గోపాల సన్మానిత శీల. బలభద్రకృత ఖేల, బలభద్రుడనగా బలరాముడు, బలరాముడితో కలిసి ఆడుకుంటున్న హే బాలగోపాల మదన గోపాల సన్మానిత శీల. సన్మానిత అంటే చక్కగా గౌరవింపదగినటువంటి శీలము కలవాడు. శీలము అనగా ప్రవర్తన, ఆలోచన, వ్యక్తిత్వం ఇవన్నీ కలుపుకుని శీలం అని అంటారు. ఇంగ్లీష్లో చెప్పాలంటే క్యారెక్టర్. ఆ చక్కని శీలము కలవాడు. ఎటువంటి శీలం అంటే స్వామిది అందరి చేత గొప్పగా ఆదరింపబడి గౌరవింపబడేటువంటి శీలము కలవాడు. అటువంటి హే కృష్ణ ముదమేహి దేహి సుర ముని బృంద వంద్య. ఆ తల్లి ఆ రెండు చేతులు చాచి ఆ బాలకృష్ణమూర్తిని ప్రేమగా పిలుస్తున్నది. ముదమేహి దేహి సుర ముని బృంద వంద్య, దేవతల చేత ముని బృందము చేత నమస్కరింపబడే కృష్ణ ఏహి ఇలా రా, వచ్చి ముదం దేహి నాకు ఆనందాన్నివ్వు అన్నది. ఈ ముదం దేహి అనేటువంటి శబ్దం కూడా సంస్కృత వాగ్గేయకారులైన మహానుభావుడు నారాయణ తీర్థులు ప్రయోగించారు. అదేవిధంగా ముత్తుస్వామి దీక్షితులు కూడా ముదం దేహి అనే శబ్దాన్ని ప్రయోగిస్తారు. ముదం అంటే ఆనందం, ఆనందాన్ని ఇమ్మని అడగడం. ఇది లోకంలో నువ్వు నా దగ్గరకు వస్తే ఆనందం గనక నా దగ్గరకు వచ్చి ఆనందాన్ని ఇవ్వయ్యా అని అడగడం. పైగా నువ్వు రావడమే ఆనందం, ఆ ఆనందాన్ని నువ్వు రావడం ద్వారా నాకు ఇవ్వు అని అడగడం. కనుక ముదం దేహి అంటే బ్రహ్మానందమును ప్రసాదించేటువంటి ఆనంద స్వరూపుడైన శ్రీకృష్ణుడు తన హృదయంలోకి రావాలి అని కోరుకోవడం ఒక భక్తుడి యొక్క ఆవేదన. ఆ వేదననే ఇక్కడ యశోదమ్మ పిలుపుగా మార్చి పలుకుతూ ఉన్నారు నారాయణ తీర్థులు. ముదమేహి దేహి సుర ముని బృందవంజ సారసాక్ష ముకుంద సచ్చిదానంద. సారసాక్ష పద్మములు వంటి నేత్రములు కలిగినటువంటి హే ముకుంద సచ్చిదానంద ధీర నారాయణ తీర్థ సుగీత, నారాయణ తీర్థుల చేత చక్కగా గానము చేయబడినవాడ. ఇక్కడ ధీర అనే శబ్దం వేశారు. ధీరుడు అంటే వికారము లేనటువంటి వాడు, యతీశ్వరుడు అని అర్థం. అటువంటి యతి అయిన నారాయణ తీర్థుని చేత చక్కగా గానము చేయబడిన హే కృష్ణ ఏహి ఇలా రా, నాకు ఆనందాన్నివ్వు అని ఇక్కడ యశోదమ్మ భావాన్ని పలికించారు. ఇప్పుడు స్వామి యొక్క ఆ అందమైన స్వరూపం ఏదైతే ఉన్నదో, ఆ మోకాళ్లతో అరచేతులతో భూమి మీద వెళ్ళేటువంటి స్వరూపం, ఆ స్వరూపాన్ని చూసి గోపికలు ఇక్కడ ఏ విధంగా వాళ్ళు కీర్తిస్తున్నారో వర్ణిస్తున్నారు. ఇదంతా కూడా ఆ ప్రాతకాలంలో చింతించదగిన బాలగోపాల రూపాన్ని చెప్పడం. జానుభ్యాం పాణిపద్మాభ్యాం వ్రజంతం నందనందనం ఆనందయంతమబలాహ సబలం పరమం జగుహు. అబలాహ సబలం, అబలులు ఆ సబలుని పిలుస్తున్నారు అన్నారు. సబలుడు అంటే మంచి బలము కలవాడు అని అర్థం చెప్పుకుంటాం. కానీ సబలుడు అంటే బలరామునితో కలిసిన కృష్ణ పరమాత్మ. వారు ఉభయులు కూడా బలరాముడు కృష్ణుడి కంటే పెద్దవాడైనా మరీ అంత పెద్దవాడు కాదు. ఇరువురు కూడా ఇంచుమించుగా ఆ బాల్య దశలోనే ఉన్నారు. ఇరువురు కూడా జానువులతోనే నడిచి వస్తూ ఉన్నటువంటి వారు. అందుకే జానుభ్యాం పాణిపద్మాభ్యాం, ఆ మోకాళ్లతోనూ, పాణిపద్మాభ్యాం అంటే అరచేతులనే పద్మాల్లా ఉన్నాయి గనక అటువంటి పద్మముల వంటి చేతులతోనూ వ్రజంతం కదిలి వస్తున్నటువంటి నందనందనుని పిలుస్తున్నారు. పైగా వస్తున్నప్పుడే ఆనందయంతం నందనందనం, ఆనందాన్ని కలిగిస్తున్న నందనందనుడు. ఆ వస్తున్న రాకలోనే ఆ సౌందర్యము, ఆ మందహాసము ఇవే చాలా ఆనందాన్ని కలిగిస్తున్నాయి. అటువంటి బలరామ సహితుడైన నందనందన్ని చూసి ఆనందపడిపోయి ఇలా అంటున్నారు గోపికలు. ఇక్కడ గోపికలు పాడుతున్నటువంటి ఒక చక్కని కీర్తన ఇది. ఈ తరంగాల్లో ఎనిమిదవ కీర్తన. మాధవ మాధవ కృష్ణ మంగళాలయ శ్రీకృష్ణ సాధక ఫలద కృష్ణ సబల శ్రీకృష్ణ. ఇక్కడ మహానుభావుడైన నారాయణ తీర్థుల యొక్క కీర్తనల్లో మనకు అనేక చోట్ల కృష్ణ శబ్దం మాటి మాటికి పలుకుతూ ఉంటారు. అంటే ఆయన దీన్ని ఒక అనుభూతితో రచించినటువంటిది. ఆ రచించేటప్పుడు ఆ కృష్ణనామాన్ని తనివి తీరా పలుకుతూ తానే అక్కడ గోపికలుగా యశోదగా మారి ఆ కృష్ణనామంతో పిలుస్తూ ఉండడం అనే భావాన్ని అనేక మార్లు కృష్ణ శబ్ద ప్రయోగం ద్వారా చూపిస్తున్నారు. మననము ద్వారా, మౌనము ద్వారా, ధ్యానము ద్వారా తెలియబడేవాడు మాధవుడు. మౌనాత్ ధ్యానాత్ అవగమ్యతే ఇది మాధవ అన్నారు. మౌనం వల్ల, ధ్యానం వల్ల తెలియబడే పరతత్వమే మాధవుడు. అటువంటి హే మాధవ కృష్ణ అని పిలుస్తున్నారు గోపికలు. ఆ గోపికల పిలుపు అందుకున్న గోపాలకృష్ణమూర్తికి నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.